ధనుసు రాశి వారికి ఆగస్టు మాసంలో రెండవ పక్షంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయి అని అడిగితే, రెండవ పక్షంలో మొదటి వారం మీరు అనుకున్నటువంటి సాధిస్తారు, పర్వాలేదు. కానీ మొదటి వారం అంటే రెండవ పక్షంలో మొదటి వారం చివరి భాగం నుంచి కాస్త సామాన్య ఫలితాలు ప్రారంభమవుతూ రెండవ భాగంలో మూడు రోజులు కూడా సామాన్యంగా ఉంటూ ఆఖరి రెండు రోజులు మూడు రోజులు మీకు ఒక రకంగా నరకం అంటే ఏంటో చూపించే అవకాశం. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీకు ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై తేదీలు కొంత ఇబ్బందికర వాతావరణం కనబడుతుంది. ఆ రోజున రోజువారీ ఫలితాలు చంద్రుడు బలంగా ఉంటే మీరు గట్టెక్కినట్టే, లేదా మీరు నష్టపోతారు, జాగ్రత్త. అంటే ఆగస్టు మాసంలో రెండవ పక్షంలో ఆఖరి మూడు రోజులు కొద్దిగా ఇబ్బందికరంగా, నష్టంగా share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల నష్టాలు పొందుకునే అవకాశాలు. అలాగే ఇబ్బందికర వాతావరణం, దొంగలతో భయము, దొంగల వల్ల నష్టము, వస్తువులు చేజారిపోవడము, ముఖ్యమైన డాక్యుమెంట్స్ పోగొట్టుకోవడం, షేర్ మార్కెట్లో పతనం అవ్వడం, లాటరీల వల్ల జూదం వల్ల కోట్ల కొద్ది ధనాన్ని నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు కూడా ఉన్నాయి. కుటుంబ పరిస్థితులు ఇబ్బందికరంగా ఉంటుంది. బాబు ఇంత భయపెడతారేంటండి, మిమ్మల్ని భయపెడితే నాకేమొస్తుందండి? ఆలోచించండి. అంటే జాగ్రత్తగా ఉండమని చెప్పడం కోసమే ఇవి ఇలా చెప్తున్నాం మేము. అప్రమత్తంగా అంటే జాగ్రత్తగా అంటే ఎలా ఉండాలి? డబ్బు ఖర్చును కంట్రోల్ చేసుకోవాలి, వాహన వేగాన్ని కంట్రోల్ చేసుకోవాలి, పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మౌనంగా ఉండాలి, తక్కువగా మాట్లాడాలి, డబ్బులు పెట్టుబడి విషయంలో బయటికి అసలు పెట్టుబడి పెట్టకూడదు, లాటరీలకి జూదానికి దూరంగా ఉండాలి, చెడ్డ వాళ్ళకి దూరంగా ఉండాలి, అధర్మమైన సనాతన ధర్మ వ్యతిరేకస్తులతో స్నేహ సంబంధ బాంధవ్యాలు మంచివి కావు. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో స్నేహపూర్వక వాతావరణం మన మానవ కారణం అవుతుంది. ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళకూడదు, అటువంటి వాళ్ళతో స్నేహం చేయకూడదు. సింపుల్, సూటిగా, సుత్తు లేకుండా స్ప్రైట్లో. ఎందుకంటే పనికి మాలిన వ్యక్తితో మనం సరసల్లాపలాడినా, జోక్స్ మాట్లాడినా వాడు పదార్థాలు తీసుకొని మన గురించి తప్పుడుగా చేస్తారు. జుగుప్సాకరణ ఫోటోలు, వీడియోలు షేర్ చేసుకోవడం కూడా మీకు ప్రమాదాన్ని కలిగిస్తాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే సినిమా రంగంలో వ్యాపారస్తులు, నటీనటులు కూడా ప్రమాదం జరిగే అవకాశం. ఈ రాశిలో ఉన్నటువంటి సినిమా నటీ నటులకి ప్రమాదం జరిగే అవకాశం ఉంది సెట్లోనే. ఒకటి అగ్ని ప్రమాదం, ఒకటి సెట్లో ఏదన్నా తెగిపడి ప్రమాదం కలిగే అవకాశం ఉంది, జాగ్రత్త. మిగతా రోజులలో పర్వాలేదు. ధనము, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, కుటుంబ సౌఖ్యం, సంతానయోగం, విద్యాలాభం, పోటీ పరీక్షల విజయం, IELTS, G R E, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షలు విజయం సాధించడం. అలాగే వ్యాపార పరంగా చూసుకుంటే అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి బాగా కనబడుతోంది.
అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం ఉంది. కానీ మళ్ళీ స్వామి కానీ అని పెట్టారు మధ్యలో, ఏదో సీరియల్లో కనుక ఆయన గారు వన్ వన్ సెకండ్ అన్నట్టే ఉంది మీరు చెప్పేది. లాస్ట్ మూడు రోజులు ఆగస్టు మాసంలో రెండవ పక్షంలో ఆఖరి మూడు రోజులు చాలా ప్రమాదాన్ని పొందుకుంటారు. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి. షేర్ మార్కెట్లో లాటరీలకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రభుత్వ అధికారులు లంచాలు పుచ్చుకునే అవకాశం ఉంది. వెంటనే మీరు రెండో రోజు మూడో రోజు మీ కలర్ ఫోటో పేపర్లోకి వస్తుంది, దాని గురించి కంగారు పడకండి. అలా కలర్ ఫోటో రావాలనుకుంటే బెంచ్ కింద అంటే బల్ల కింద చేతులు పెట్టండి, నో ప్రాబ్లం. లేదా వద్దురా బాబు ఎందుకు తలనొప్పి అనుకుంటే వదిలేయండి వాటికి. లంచాలకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అంటే మేము మీకు ఎరవేసి మిమ్మల్ని నాశనం చేసే వాళ్ళు ఉంటారు. ఉద్యోగాన్ని కోల్పోవడం, పరువును కోల్పోవడం, మీ కుటుంబానికి అందరికీ కూడా అవమానాలు పొందుకోవడం లాంటివి ఉంటాయి. విద్యార్థి విద్యార్థులు కూడా ఇతరుల మీద ఆధారపడకండి. ఆ మూడు రోజులు జాగ్రత్త. అంటే మిగతా టైంలో ఆధారపడవచ్చా, మిగతా టైంలో లంచాలు పుచ్చుకోవచ్చా? అప్పుడు పుచ్చుకోవాలని ఆలోచన రాదు. అప్పుడు ఇతరుల మీద ఆధారపడాల్సినటువంటి విద్యా ప్రమేయం ఉండదు. మీ పరీక్ష మీరే రాస్తారు, చట్ ఈ పరీక్ష నేనే రాస్తాను, నేనే పాస్ అవుతాను, ఫస్ట్ క్లాస్ నేనే పాస్ అవుతాను అటువంటి సంకల్పం ఏర్పడుతుంది. చెడుగా ఉన్నప్పుడు అనేక చెడు వాసనలు ఉంటాయి. ఒక చెడ్డ పని చేస్తున్నప్పుడు అనేక చెడ్డ పనులు తోడవుతూనే ఉంటాయి. దానివల్ల మహాప్రళయం ముంచుకొస్తూ ఉంటుంది. కాబట్టి ఆ మూడు రోజులు జాగ్రత్తగా ఉంటే మిగతా రోజుల్లో మీకు ధనం, ఆనందం, ఆరోగ్యం, ఉద్యోగ లాభం, విద్యా లాభం, బొటిక్స్, బ్యూటీ పార్లర్, బ్యాంబు డిపో, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభాలు, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి అభివృద్ధి బాగా కనబడుతోంది. రాజకీయ రంగంలో అభివృద్ధి ఉంటుంది. సినిమా రంగంలో వ్యాపార లాభాలు ఉన్నాయి. కళాకారుల, క్రీడాకారులకి మంచి పేరు ప్రతిష్టలు పొందుకునే అవకాశం కనపడుతోంది. సోదర మైత్రి బాగా ఉంటుంది. ఆస్తి పంపక లాభాలు ఉంటాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. కోర్టు వివాదాలు సమసిపోయేటువంటి అదృష్టయోగం కూడా కనబడుతోంది. బాధ్యతాయుతమైన వ్యక్తిత్వం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా సౌఖ్యవంతమైన, సౌకర్యవంతమైన ఆనంద జీవనం కనబడుతోంది. ఆఖరి మూడు రోజులు మనకి పరీక్షాకాలం, గడ్డు కాలం అంటారు కదా, ఆ సమయంలో జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఇతరుల మీద ఆధారపడకండి. విదేశీ ప్రయాణం కూడా ఆ సమయంలో ఉంటే ముందు ప్రీపోన్ చేసుకోండి, లేదంటే పోస్ట్ పోన్ చేసుకోండి. లేదంటే అయ్యో టికెట్ బుక్ అయిపోయిందని మాకు మీరు కరెక్ట్గా మీరు ఆగస్టు ముప్పై ఆరు ఒకసారి జన్మజాతకం చూసుకోండి. జన్మజాతకం చూసుకొని జన్మజాతక పరిహారాలు చేసుకోండి, అనుకూలంగా ఉంటుంది. హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. నూట ఇరవై ఏడు సార్లు హనుమాన్ చాలీసా ప్రయాణం చే పారాయణ చేసి ప్రయాణం చేయండి విదేశాలకి, తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి అడుగుతారు మమ్మల్ని, ఏమిటి నీ హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే అక్కడ పని ఫ్రీ అయిపోద్దా? అవుతుందిరా నాయన, నువ్వు చూడు, నువ్వు నువ్వు ప్రయత్నం చేయి. తింటే కదా అది పులుపా తీపా చేదా తెలిసేది నీకు. తినకుండా మాట్లాడతావే. అందుకే జ్యోతిష్యాన్ని చదువు.
చదివితే తెలుస్తుంది, ఇదే అనుభవించు దాన్ని. ఒకరు చెప్పింది విను, లేకపోతే సూడో నాస్తికులు మీ డేట్ ఆఫ్ బర్త్లు మాకు ఇవ్వండి, మీ టైమ్ ఆఫ్ బర్త్లు మాకు ఇవ్వండి, చూస్తాం ఒకసారి మీదేంటో తెలుసుకుంటాం మేము కూడా. అంతప్ప దాని గురించి రుచి రా రుచి వాసన రంగు తెలియదు నీకు, దాని గురించి మాట్లాడుతూ ఉంటాను. హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే ఏమవుతుందంటే శత్రువుల ఇద్దరు కూడా మనం వెళ్ళినప్పుడు మాట్లాడేటప్పుడు ఆవేశంగా కంగారుగా మాట్లాడుతున్నప్పుడు మన యొక్క ఈ పారాయణ వల్ల మనలో ప్రశాంతతని, మాటల స్పష్టతని, మాటలలో ఒక మృదుత్వాన్ని, అవతలి వాళ్ళకి నచ్చేట్టుగా మాట్లాడే స్థితిని కలిగిస్తుంది మంత్రం. ఇదిరా పాండిత్యం అంటే, శాస్త్రం అంటే. అంతే తప్ప పారాయణం వల్ల కాదు. పారాయణం వల్ల నీలో ఒక ట్రాన్స్పరెన్సీ ఏర్పడుతుంది, ఒక శక్తి ఏర్పడుతుంది, నీ యొక్క నిబద్ధత ఏర్పడుతుంది, ఒక పటిష్టత ఏర్పడుతుంది. అది మంత్రం యొక్క ప్రభావం. అంతే తప్ప నువ్వేదో బాగుతున్నా చెప్పేసి మేము దారి దారి పక్కకు బిడ్డ ఉంటారు కొంతమంది దొంగ జ్యోతిష్కులు, వాళ్ళు రాని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. దాని గురించి మేము కూడా బాధపడుతూనే ఉంటాం. మీలాంటి వాళ్ళకి సహకరించి వాళ్ళంటి జాతకాలు చెప్పడం రానివాడే అసమర్థులే. ఏదేమైనా ఈ యొక్క పక్షంలో మీరు జాగ్రత్తగా ఉంటూ లాస్ట్ మూడు రోజులు జాగ్రత్తగా ఉంటూ, ఊరికే లాస్ట్ మూడు రోజులు అంటే ఏమనుకోకండి, ఈ పక్షములో ఆఖరి మూడు రోజులు మీకు ఇబ్బందికరంగా ఉంది, తర్వాత మళ్ళీ వచ్చే మాసంలో మళ్ళీ అద్భుతమైన ఫలితాలు ఉండవచ్చు కాక. ఏదేమైనా జాగ్రత్తగా ఉంటూ భగవన్నామస్మరణ చేస్తూ భగవద్గీత పారాయణ చేస్తూ మీ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తే ధనయోగం, ఐశ్వర్యం, ఆనందం, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం కలిసి వచ్చే తెలియజేసుకుంటూ ఈ పక్షము ప్రతిపక్షం కూడా అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.